హాయ్ అండి, మన దగ్గర ఇలాంటి చిన్న చిన్న దేవతా విగ్రహాలు ఉంటాయి కదండి. ఆ విగ్రహాలకు వేయడానికి ఇలా శాటిన్ రిబ్బన్తో చిన్న చిన్న దండలు తయారు చేసుకోవచ్చండి. ఇంకా ఇవాళ రేపు పెళ్ళిళ్ళలోని అది ఫంక్షన్స్లో ఇలా బొమ్మలు డెకరేట్ చేసి అందంగా పెడుతున్నారు కదండి. అలా పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి ఇలా దండలు వేయడానికి కూడా ఈ దండలు తయారు చేస్తే బాగుంటాయి. అవి చూద్దామండి ఈరోజు. హాయ్ అండి, welcome to Uma Kaburlu. చూడండి, ఈ అందమైన బుజ్జి దండని ఇదేంటంటే శాటిన్ రిబ్బన్స్తో తయారు చేశాను. ఈరోజు అది తయారు చేయడం చూపిస్తానండి. దానికోసం ఇలా 3 శాటిన్ రిబ్బన్స్ కావాలి. నెక్స్ట్ ఏమో ఒక 3 గోల్డ్ బీడ్స్ కావాలండి, కొంచెం పెద్ద సైజు బీడ్స్ కావాలి. నెక్స్ట్ నైలాన్ థ్రెడ్ కావాలన్నమాట, సూది ఆ నైలాన్ దారం కావాలండి. ఇప్పుడు మనం తయారు చేయడం చూద్దాము. ఇదిగోండి, ముందు రెడ్ కలర్ శాటిన్ రిబ్బన్ తీసుకున్నాను. ఇది మనకి 40 ఇంచెస్ ఉన్నట్టుగా కొలుచుకోవాలండి. మనకి ఈ పొడవు 40 ఇంచెస్ ఉండాలి. ఈ శాటిన్ రిబ్బన్ ఏంటంటే వెడల్పు ఏంటంటే మనకి హాఫ్ ఇంచ్ రిబ్బన్ అండి. ఇది హాఫ్ ఇంచ్ రిబ్బన్ తీసుకుంటే సరిపోతుంది. అలాగా మనం 40 ఇంచెస్ చొప్పున 40 పీసెస్ తీసుకోవాలండి. ఇదిగోండి, ముందు ఒకటి కట్ చేసుకున్నాం కదా, దాని కొలతతో మిగతా 3 కట్ చేసేసుకొని మొత్తం 4 రెడ్ కలర్ రిబ్బన్లు కట్ చేసి ఉంచుకున్నాను అనమాట. ఒక దండకి మనకి 4 రెడ్ కలర్ రిబ్బన్లు 40 ఇంచెస్ చొప్పున కావాలి. నెక్స్ట్ ఎల్లో కలర్ అండి. ఎల్లో కలర్వి మనకి 3 కావాలి. ఇదేంటంటే 30 ఇంచెస్ మెజర్మెంట్లో తీసుకోవాలండి. ఇగోండి, ఇలాగా 30 ఇంచెస్కి మనం కట్ చేసుకొని అలాంటి 30 ఇంచెస్వి 3 పీసులు మనకి ఎల్లో కలర్ కావాలన్నమాట. ఇలాగా మనం ఏమైనా కలర్లు మార్చుకోవచ్చండి, మనకి నచ్చిన కాంబినేషన్స్ వేసుకోవచ్చు. నేను ఈరోజు ఈ కలర్లు వేస్తున్నాను. ఇక చూడండి, ఎల్లో కలర్ ఏంటంటే అటు ఇటు వచ్చాయి, మధ్యలో కింద వేలాడడానికి ఒకటి వచ్చింది కదా, అందుకని 3 తీసుకోవాలన్నమాట. నెక్స్ట్ గ్రీన్ కలర్ అండి. ఈ గ్రీన్ కలర్ 20 ఇంచెస్ అన్నమాట, 20 ఇంచుల మెజర్మెంట్లో తీసుకోవాలి మనం. ఇదిగోండి, ఇలాగ మనం ఇది కొలుచుకొని 20 ఇంచులకి కట్ చేసేసుకొని ఇలాంటి పీసెస్ మనకి 4 కావాలండి. ఎందుకంటే ఈ ఎల్లోకి అటు ఇటు ఆకుల్లాగా రావడం కోసం వేస్తామట, అందుకని మనకి 4 పీసులు కావాలి. 20 ఇంచెస్ మెజర్మెంట్లో మనకి 4 పీసులు ఈ గ్రీన్ కలర్ శాటిన్ రిబ్బన్ కావాలన్నమాట. ఇగోండి, ఇవన్నీ కట్ చేసేసుకున్నాం కదా, రెడ్వి, ఎల్లోవి, గ్రీన్వి మొత్తం 3 కట్ చేసేసాం కదా. ఇదేంటంటే శాటిన్ రిబ్బన్ కట్ చేశాక దారాల్లాగా ఊడిపోతుందండి, అందుకని ఇలాగా క్యాండిల్తో మనం అంచులన్నీ కట్ చేసేసుకోవాలండి. ముందు ముందు మనం కట్ చేసుకున్న ముక్కలన్నిటికీ ఇలా అంచులు కాల్చేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి ఇంకా అది విడిపోకుండా ఉంటుంది అన్నమాట. ఇదొకటి గుర్తుపెట్టుకోవాలండి. కాల్చక్కర్లేదులే అనుకుంటే మాత్రం దారాలు వేలాడుతూ ఉంటాయి, అది బాగోదన్నమాట. అందుకని మొత్తం రిబ్బన్లు అన్నిటికీ ముందు ఇలా కాల్చేసుకుని మనం ఉంచుకోవాలన్నమాట. అప్పుడు మన ప్రాసెస్లోకి వెళ్ళాలి. ఇదిగోండి, అన్నీ కాల్చేసుకున్నాను నేను. అయితే మనకి శాటిన్ రిబ్బన్ ఏంటంటే ఒకవైపు షైనింగ్గా ఉంటుంది, ఒకవైపు డల్గా ఉంటుంది. ఇగో చూడండి, ఇది షైనింగ్గా ఉంది కదా, ఇలా షైనింగ్గా ఉన్నది రైట్ సైడ్ అనమాట. ఈ రైట్ సైడ్ది మనం ఇలాగా ఫింగర్స్ మధ్యలో పట్టుకోవాలండి. పట్టుకొని ఈ సూదిని కింద నుంచి గుచ్చాలన్నమాట. మనం ఆ రాంగ్ సైడ్ నుంచి వచ్చినట్టుగా ఇలా కింద నుంచి పైకి గుచ్చాలి.
ఇలా పైకి గుచ్చిందాక తర్వాత నుంచి మళ్ళీ కింద నుంచే గుచ్చుకోవాలండి. ఒక మనం హాఫ్ ఇంచ్ గ్యాప్తో సూదిలోకి అలాగా శాటిన్ రిబ్బన్ అంతా ఎక్కించుకుంటూ రావాలండి. ఇగో చూడండి, నేను కింద నుంచి పైకి తీస్తున్నాను సూదిని. అది కూడా శాటిన్ రిబ్బన్కి అంచులు ఉంటాయి కదండి, అటు ఇటు అంచులు ఉంటాయి కదా, ఆ అంచు పక్క నుంచి గుచ్చుకోవాలండి. మనం కింద నుంచి గుచ్చినప్పుడే కరెక్ట్గా అంచు పక్కనే గుచ్చుతున్నట్టుగా గుచ్చుకుంటే మనకి దండ నీట్గా బాగుంటుందండి. మరీ ఎక్కువ గ్యాప్తో ముందుకి తీసేసేయకూడదు సూది. కరెక్ట్గా ఆ అంచు ఉంది కదా, ఆ అంచు పక్క నుంచి గుచ్చుకోవాలి. చూడండి, ఇలాగా కింద నుంచి పైకి తీస్తూ ఉండాలన్నమాట. మనం ఆ గ్యాప్ సమానంగా ఇవ్వాలండి. ఎప్పుడు మనం గుచ్చినా అన్నీ ఒకే గ్యాప్లో మనం ఆ సూదిని కింద నుంచి పైకి గుచ్చుతూ ఉండాలన్నమాట. ఆ గ్యాప్ ఇచ్చే విషయం కూడా మన ఇష్టమేనండి. నేనైతే హాఫ్ ఇంచ్కి గ్యాప్ ఇస్తున్నాను, మీరు పావు ఇంచ్ అయినా ఇచ్చుకోవచ్చు. ఇగో చూడండి, నేను సూదికి పట్టినంత వరకు గుచ్చాను. గుచ్చి ఇంకా సూదికి పట్టట్లేదు అనుకున్నప్పుడు మనం అదంతా అలా నెమ్మదిగా కిందకి దింపేసుకోవాలండి. దారంకి అడుగును ముడి వేసుకుంటాం కదా, ఆ ముడి వేసుకున్న దగ్గరికి అది దించేయాలన్నమాట. ఇగో చూసారా, నెక్స్ట్ మళ్ళీ ప్రాసెస్ స్టార్ట్ చేయాలన్నమాట. ఇలాగా చూసారా, ఇలాగ స్ట్రైట్గా వచ్చింది కదా, అది మళ్ళీ మన కిందకి లాగితే దగ్గరికి అయిపోతుందండి. ఇక చూడండి, అక్కడ గ్యాప్ ఇచ్చాను కదా, మళ్ళీ వెంటనే నెక్స్ట్ నుంచి మళ్ళీ స్టార్ట్ చేసేసుకోవాలి. సేమ్ అంతేనండి, కింద నుంచి పైకి వెళ్ళాలి, ఎప్పుడు అదే ప్యాటర్న్లో వెళ్ళాలన్నమాట. అదొకటి, అంచు పక్కనే గుచ్చాలి సూది, అదొకటి. ఈ రెండు విషయాలు ఇందులో మెయిన్ అన్నమాట. ఇదిగోండి, అలా నెమ్మదిగా మళ్ళీ ఆ సూదికి ఎంత రిబ్బన్ మనకి సెట్ చేయగలమో అంతవరకు అలాగా ఫ్రిల్స్ లాగా పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మనం ఫిల్ అయిపోయింది అనుకున్నప్పుడు సూదిలో నుంచి దారం మళ్ళీ కిందకి ఆ శాటిన్ రిబ్బన్ అంతా దించేసుకోవాలన్నమాట. అలా ఎందుకంటే అంత రిబ్బన్ ఒకేసారి సూదికి గుచ్చేయాలి అనుకుంటే అవ్వదు కదా. ఇగో చూడండి, నేను రెండోసారి మళ్ళీ అంతా ఫిల్ అయిపోయింది కదా, మళ్ళీ అదంతా కిందకి దించేస్తుంది అనమాట. ఇది మళ్ళీ వెళ్ళి ఫస్ట్ దానికి సెట్ అయిపోతుంది. ఇగోండి, దారం చిక్కు పడుతూ ఉంటుంది, కొంచెం చూసుకోండి. దారం కూడా మనకి ఎంత దండ కావాలో దానికి డబల్ సైజు దారం తీసుకుంటే సరిపోతుంది. ఇగోండి, ఇలాగా దారం కూడా రెండు పొరలు వేసానండి నేను. నైలాన్ థ్రెడ్ గట్టిగా ఉంటుంది, అయినా కానీ రెండు పొరలు వేసుకుంటే మనకి ఇంకా బాగుంటుంది కదా, అందుకని రెండు పొరలతో దారం తీసుకొని ముడి వేసాను. ఇగో చూడండి, ఎప్పుడైనా మనం మధ్యలో ఆపాము అంటే ఖచ్చితంగా మళ్ళీ కింద నుంచి పైకి వెళ్తున్నట్టుగానే పెట్టుకోవాలండి. ఇగో చూడండి, ఆల్మోస్ట్ మనం రెడ్ కలర్ది అంతా అయిపోయింది. 40 ఇంచెస్ కట్ చేసాం కదా రెడ్, అదంతా దగ్గరకు వచ్చేసాం. ఈ లాస్ట్కి వచ్చేసరికి ఏంటంటే ఆ కొసాని మనం సూది గుచ్చినట్టుగా చూసుకోవాలండి. అంచుకి లాస్ట్ కొసాకి సూది వచ్చినట్టుగా చూసుకోవాలన్నమాట. ఆ గ్యాప్ సెట్ చేసుకోవచ్చు. లాస్ట్లో వచ్చేసరికి చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకొని ఆ కార్నర్లోకి సూది గుచ్చినట్టుగా మనం చూసుకోవాలన్నమాట. ఇగోండి, రెడ్ కలర్ అంతా ఎక్కించేసాం కదా, అంత దగ్గరికి జరిపేసుకుంటున్నాను అనమాట. ఇగో చూడండి, ఇలాగా రౌండ్గా తిప్పితే అవి ఏంటంటే మనకి ఏవో గులాబీలు గుచ్చామా అన్నట్టుగా ఉంటుందండి ఈ శాటిన్ రిబ్బన్ ఎక్కించేసరికి. ఇగో చూడండి, ఇలాగా దగ్గరికి అడ్జస్ట్ చేసుకుంటూ అది అలా అలాగా రౌండ్గా తిప్పుకుంటూ ఉండాలన్నమాట. అప్పుడు మనకి చూడడానికి ఫ్లవర్స్ లాగా అనిపిస్తాయి అన్నమాట. ఇగోండి, ఈ రెడ్ కలర్ కంప్లీట్ అయిపోయింది కదా. నెక్స్ట్ మనం గ్రీన్ కలర్ ఎక్కించుకోవాలి, ఎందుకంటే లీవ్స్ లాగా రావాలి కదా, ఆ ప్యాటర్న్లో వెళ్తున్నాం కదా. ఇది కూడా అంతేనండి, గ్రీన్ కూడా చూసుకోవాలి, రైట్ రాంగ్ చూసుకోండి. చూసుకొని ఈ షైనింగ్గా ఉన్నది మన వైపు కనిపిస్తున్నట్టుగా పట్టుకోవాలి. పట్టుకొని మళ్ళీ కార్నర్ నుంచి కింద నుంచి సూది తీసుకొని అలాగా మళ్ళీ హాఫ్ ఇంచ్ గ్యాప్లోనే మనం కుచ్చులు పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చాలా ఈజీ అండి, సింపుల్గా చేసేస్తారు. పిల్లలైనా చక్కగా వాళ్ళకి ఇచ్చినా వాళ్ళు కూడా సరదాగా చేస్తారండి. వాళ్ళకి మంచి ఐటెం చేసామనే ఫీలింగ్ ఉంటుంది కదా. ఇగో చూడండి, లాస్ట్ కార్నర్లో మాత్రం సూది పడాలి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. అప్పుడు మనకి ఫినిషింగ్ నీట్గా ఉంటుందన్నమాట. ఇగో చూడండి, ఇదంతా మళ్ళీ దగ్గరగా లాగేసుకోవాలి. ఎంత దగ్గరగా లాగితే మనకి అంత ముద్దగా వస్తుందండి. ఇదిగోండి, ఇదంతా దగ్గరగా జరిపేసుకొని మళ్ళీ రౌండ్గా ఇలా ట్విస్ట్ చేసేసుకోవాలి. శాటిన్ రిబ్బన్ని రౌండ్గా తిప్పితే అది మెలికల్లాగా పడి మనకు చూడడానికి అందంగా ఉంటుంది అన్నమాట. నెక్స్ట్ మనం ఎల్లో కలర్ ఎక్కిద్దాం ఇప్పుడు. ఇక చూడండి, ఎల్లో కలర్ తీసుకున్నాను, మళ్ళీ రైట్ రాంగ్ చూసుకున్నాను. షైనింగ్గా ఉన్నది మనకు కనిపించినట్టుగా పట్టుకొని దాని కింద నుంచి గుచ్చుకుంటూ మళ్ళీ సేమ్ ప్యాటర్న్ అలాగే హాఫ్ ఇంచ్ గ్యాప్తో అలా మొత్తం అంతా కుట్టేసుకుంటూ వచ్చేసాను. ఇక చూడండి, ఎల్లో అంతా ఎక్కించేసాం కదా, దగ్గరగా జరిపేసుకోవాలండి ఇది కూడాను. ఇదిగోండి, ఇలా దగ్గరగా అయిపోయింది కదా. మళ్ళీ మనకు కావలసినంత సైజులో కిందకి దాన్ని దింపేసుకొని రౌండ్గా ట్విస్ట్ చేసేసుకోవాలి. ఇక చూడండి, ఇలాగ దగ్గరగా జరిపేస్తున్నాను కదా. నెక్స్ట్ మనం మళ్ళీ గ్రీన్ కలర్ ఎక్కించుకోవాలి. అప్పుడు మధ్యలో ఎల్లో కలర్ గులాబీలు పెట్టి అటు ఇటు గ్రీన్ ఆకులు పెట్టామా అన్నట్టుగా అనిపిస్తుంది అన్నమాట మనకి. ఇదిగోండి, మళ్ళీ గ్రీన్ కలర్ 20 ఇంచెస్ కట్ చేసుకున్నాం కదా, ఆ పీస్ ఒకటి మళ్ళీ ఎక్కిస్తున్నాను. సేమ్ ఇదేనా, ఇది కూడా అంతేనండి, కింద నుంచి గుచ్చుకోవాలి. చూసుకోండి, ఒకసారి అబ్జర్వ్ చేయండి. కింద నుంచి సేమ్ ఒకే గ్యాప్ ఇస్తూ గుచ్చుతున్నాను అనమాట. లాస్ట్కి వచ్చేసరికి కార్నర్ దగ్గర మాత్రం మళ్ళీ సూది వచ్చినట్టుగా మనం అడ్జస్ట్ చేసుకొని గుచ్చుకోవాలి. ఇగోండి, ఇదంతా దగ్గరికి ఇలాగా జరిపేస్తున్నాను. ఇది మన ప్యాటర్న్ అయితే రెడ్, గ్రీను, ఎల్లో, గ్రీను అలా వచ్చింది కదా. నెక్స్ట్ మళ్ళీ మనకి రెడ్ కలర్ రావాలన్నమాట. ఇదిగోండి, ఇలా దగ్గరగా అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ 40 ఇంచెస్ రెడ్ పీస్ ఉంది కదా, దానికి మళ్ళీ ఇలాగా కుచ్చులు పోసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇంక ఇంతేనండి, ఇదే ప్యాటర్న్ అనమాట. మనకి ఎంత పెద్ద దండలైనా మనం ఇలాగే తయారు చేసుకోవాలండి. ఒకవేళ మన దగ్గర పెద్ద సైజు దేవతామూర్తులు ఉన్నారనుకోండి, వాళ్ళకి దాని ఆ ఫోటోకి వేయడానికి మనకి దండ కావాలనుకుంటే ఇంకొంచెం పెద్ద ఎక్కువ సైజులో మనం గుచ్చుకోవాలన్నమాట. ఇగోండి, నేనైతే రెడ్ కలర్ కూడా ఎక్కించేసాను. ఇలా దగ్గరగా జరిపేసుకొని ట్విస్ట్ చేసేస్తున్నాను. ఇక చూడండి, ఇలాగా రౌండ్గా తిప్పుకుంటే మనకి సరిపోతుంది. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు సెంటరింగ్ అండి. ఇప్పుడు దండకి సెంటర్ అన్నమాట. అందుకని నేను రెండు ఈ గోల్డ్ బీడ్స్ వేస్తున్నాను. ఇవేంటంటే మా పెద్దబ్బాయి పెళ్లి దండల్లో వచ్చిన బీడ్స్ నేను అలా అట్టే పెట్టుకున్నానండి, అవి ఎక్కిస్తున్నాను. ఇన్కేస్ మీ దగ్గర లేకపోతే నార్మల్గా మీ దగ్గర ఏ బీడ్స్ ఉంటే ఆ బీడ్స్ ఎక్కించేసుకోవచ్చు.
ఊరికనే మనకి సెంటర్లో అలా పెడితే అట్రాక్షన్గా ఉంటాయండి. నా దగ్గర ఉన్నాయి కాబట్టి నేను పెడుతున్నానండి. నెక్స్ట్ మళ్ళీ ఈ 40 ఇంచెస్ రెడ్ పీస్ మళ్ళీ ఎక్కించేసుకోవాలి. సేమ్ ఇదే ప్రాసెస్లో ఎక్కించేసుకుంటే మనకి సెంటర్కి అలాగా గ్యాప్ వస్తుంది అన్నమాట. అందుకు ఇక చూడండి, సేమ్ మళ్ళీ ఈ రిపీట్ చేయాలి, ఈ ప్యాటర్న్ అంతా రిపీట్ చేయాలి. రెడ్ ఎక్కించేసుకున్న తర్వాత గ్రీను, ఎల్లో, గ్రీను, మళ్ళీ లాస్ట్లో రెడ్ కలర్ వస్తుంది అన్నమాట. ఇగోండి, నేను మళ్ళీ రెడ్ కలర్ ఎక్కిస్తున్నాను. ఇవి సేమ్ అటు సైడ్ ఎలాంటి ప్యాటర్న్లో ఎక్కించామో ఇటు సైడ్ కూడా అదే ప్యాటర్న్లో ఎక్కించేసుకోవాలి. అప్పుడు మనకి చూడడానికి దండ రెండు వైపులు ఒకేలా అనిపిస్తుంది అనమాట. ఇగో చూడండి, మొత్తం అంతా అయిపోయింది కదా. ఇలాగా అన్ని అంతా ట్విస్ట్ చేసేసుకొని రెండు వైపులు ఎలా ఉందో చూసుకోవాలన్నమాట. ఒకవైపు ఎక్కువ తక్కువ లేకుండా రెండు ఈక్వల్గా ఉన్నట్టు చూసుకొని ఈ ఫస్ట్ దారం ఎక్కించుకున్నాం కదా, ఆ దారంలోంచి సూది లోపల నుంచి గుచ్చి మనం ఒక నాటు వేసేసుకుంటే అది కరెక్ట్గా సెట్ అయిపోయి ఉంటుంది అన్నమాట. ఇక చూడండి, ఎక్కువ తక్కువ లేకుండా రెండు వైపులు ఒకేలా ఉన్నట్టు చూసుకొని అక్కడికి మనం ఈ ముడి పక్కా చేసేసుకోవాలన్నమాట. ఒక చిన్న శాటిన్ రిబ్బన్కి సూది గుచ్చుకొని ఒక 2-3 సార్లు ఆ దారాన్ని సూది మీద నుంచి ఇలా తిప్పేమనుకోండి, మనకి ముడి కరెక్ట్గా సెట్ అయిపోతుంది అనమాట. ఇలా ఒక 2-3 సార్లు ముడి వేసేసుకున్నాం అనుకోండి, ఇంకా డౌట్ లేకుండా విడిపోకుండా ఉంటుంది అన్నమాట. ఇగోండి, మనకి దండ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. నెక్స్ట్ ఏంటంటే కిందని ఒక చిన్న బంచి వేలాడితే బాగుంటుంది కదండి దండకి. దానికోసమని నేను ఒక గోల్డ్ బీడ్ తీసుకున్నానండి. మళ్ళీను తీసుకొని ఈ దారంలో నుంచి మనం అది ముందు ఎక్కించిన దారంలోంచి సూది గుచ్చామనుకోండి, అది ఒక నాట్లాగా పడి మనకి ఆ బీడు వేలాడుతున్నట్టుగా అవుతుంది కదా, అలా వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ నేను ఓన్లీ ఎల్లో కలరే వేస్తున్నానండి. ఇది కూడా మళ్ళీ సేమ్ ప్రాసెస్, కింద నుంచి గుచ్చి హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఎక్కించుకోవాలి. ఇది చిన్న సైజు దండ కదండి, అందుకని నేను ఒక కలరే పెడుతున్నాను. అదే కొంచెం పెద్ద సైజు దండలు చేసుకుంటే దీనికి కూడా గ్రీన్ కలర్ అటు ఇటు గ్రీన్ వచ్చినట్టుగా అలా కూడా మనం సెట్ చేసుకోవచ్చు. ఇవి బొమ్మలు కానీ నేను తయారు చేస్తున్నానండి, అందుకని చిన్న సైజు చాలు కదా అని నేను ఎల్లో ఒకటే ఎక్కించాను అనమాట. ఇగోండి, అంతా ఎక్కించేసుకొని ఈ బీడ్ని సరిగ్గా సెంటర్కి వచ్చినట్టుగా సెట్ చేసుకొని, ఇందాక మనం దండలో 2 పూసలు ఎక్కించాం కదండి, ఆ పూసల మధ్యలోకి ఈ గుత్తు వచ్చినట్టుగా మనం ఇలా వేలాడ తీసుకుంటే సరిపోతుంది అన్నమాట. దానికి ఇలాగా మనం దగ్గరగా లాగేసుకొని ఒక 2-3 సార్లు తిప్పుకుంటూ ముడి వేసేసుకోవాలండి. ఇలా బాగుంటాయి ఈ దండలు అయితే చాలా బాగుంటాయండి. ఏంటంటే వరలక్ష్మి వ్రతంకి అది అమ్మవారికి వేయడానికైనా, లేదంటే మన దగ్గర చిన్న చిన్న దేవతామూర్తులు ఉంటాయి కదండి, వాటికి ఆ విగ్రహాలకి వేయడానికి అలా మనమే ఇంట్లో తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది కదండి. ఇది బయట కొంటే చాలా రేట్లు ఉంటాయండి. ఇదైతే చిన్న సైజు కదా. ఇదేంటంటే రిబ్బన్ మన దగ్గర ఉంది అనుకుంటే ఇంత ముద్దగా చేసుకోవచ్చండి. కొంచెం రిబ్బన్ తక్కువ ఉంది అనుకుంటే కొంచెం దూర దూరంగా పెట్టుకున్నా కూడా బాగానే ఉంటుంది అన్నమాట. ఇగోండి, మనకి 2 దండలు అయితే రెడీ అయిపోయాయి. నేను బొమ్మలకి తయారు చేశాను కదా, పెళ్లి కొడుకు ఒకటి పెళ్లి కూతురు ఒకటి, 2 దండలు అయితే రెడీ అయిపోయాయి. ఇదండి సంగతి. మీరు కూడా ఇలా చూసి సింపుల్గా ఇంట్లో చేసి పిల్లలకు కూడా చేయించండి, వాళ్ళు కూడా చాలా ఇంట్రెస్ట్గా చేస్తారండి. బాగున్నాయి కదా ఈ దండలు అయితే. Thank you for watching.